చీఫ్ మినిస్టర్ తీసుకోరమ్మను. కాంగ్రెస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ బోనాలకి పట్టుబట్టలు నెత్తి మీద పెట్టుకొని బోడు కాదు. అక్కడ అమ్మవారే, ఇక్కడ అమ్మవారే. తమాషాగుంది వీళ్ళకి. ఊరి పొలిమేర దేవత తలుచుకుంటే నాశనం చేస్తుంది ఎవరినన్నా. ఆమె ఎవరో కాదు, మనమందరమే ఆమె, ఆమె మనమందరం. కలియుగం ఇది, దైవం మానవ రూపం. మనమందరం దేవుళ్ళమే. మన దేవుళ్ళని మనమే కాపాడుకోవాలి. ఈసారి ఏజీపీ, టీజీపీ, సిసిపి, ఆపి, ఈపి కుదరదు, కుదరదు. ఈసారి endowment minister, chief minister, M L A, M P ఇక్కడికి రావాలి. ఎవరున్నా సరే, ఎవ్వరు వెళ్ళిపోయినా సరే, నేను బతుకున్నానంటే వాళ్ళు ఇక్కడ ఉన్నారు, లేదా నేను చచ్చిపోయి ఉంటా. నా శవం ఈడనే ఏదో ఒక దినం మీరే పాతి పెడతారు. నేను మాటలు చెప్పా, నేను మెంటల్ దాన్ని. నేను ఎలక్షన్ రోజు చూసిండ్రు మీరు, నాకు చావంటే భయం లేదు, ఈడనే ఉంటా. నాతో పాటు ప్రతి హిందూ ఇక్కడే ఉంటాడు, అన్నదమ్ములు ఈడనే ఉంటారు, మా అక్క చెల్లెళ్ళు ఇక్కడే ఉంటారు. చూపిస్తాం భారతదేశం హిందూ దేశంలో ఎంత శక్తి ఉందో చూపిస్తాం. బంగ్లాదేశ్ లో హిందువులను హింస పెడితే చేతగానోళ్ళు అనుకున్నారా మమ్మల్ని? చేయలేమా మేమేమి? శాంతియుతమయ్యా హైందవ ధర్మం, అది మతం కాదది. హైందవ ధర్మం అంటేనే శాంతి, శాంతి, శాంతి. ఎంత పెద్ద మంత్రం చదివినా చివరికి శాంతి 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 అంటే చేతగాని వాళ్ళు అనుకుంటున్నారు మమ్మల్ని. పేగులు తీసి మెడలేసుకుంటా ఆ కొడుకులది ఒక్కొక్కడికి. ఎలక్షన్ రోజు ప్రతి వీధి తిరిగిన నేను, రౌడీలు ఎంత తిరిగిండ్రు నాకు, పోలీసులు ఒక్కటొక పని చేయలే. కానీ ఆ రోజు ఎందుకు నేను క్షమించుకున్నా తెలుసా పోలీసులని? వాళ్ళకి ఒక కాపురం ఉంటది, పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది. చెప్పోని నా అన్నదమ్ములు ఎంతనో వాళ్ళెంత అనుకున్నాను. ఆ దినం వాడు కూడా వాడి ప్రాణం కోసమే కదా పనిచేస్తాడు అనుకున్నా నేను. ధర్మం పోతే పోయింది అనుకున్నా. కానీ ఈ రోజు ఏ పోలీసు వాళ్ళే మీరు? హిందువులు కాదా ముందు? మీ అమ్మ మీ అమ్మ నాన్న నామకరణం చేసిన హిందూ భగవంతుడి పేరు సచ్చినాక ఎందుకయ్యా ఈ ఉద్యోగాలు మీకు? ప్రతి ఒక్కడు ముందు హిందువు. సభీ పహలే హిందూ హై, ఫిర్ బాద్ మే జో భీ హై. ఈ అమ్మవారి గుడిని కదిలించి కాలాన్ని కదిలించినారు, పరమేశ్వరుని కదిలించారు, భద్రకాళిని కదిలించారు, పరాశక్తిని కదిలించారు.
రాక్షస్ కా ఆఖరి గడి ఆ గయా హై. ఒక్కొక్కరం ఇక్కడ మహిషాసురం మర్దునులవుతాం. ఒక్కొక్కరం మా చేతిలో ఆయుధాలు అక్కర్లేదు మాకు. పిడికిలిలో ఉన్న హిందూ ధర్మ శక్తి చాలు మాకు. దాంతోనే చంపేస్తాం మిమ్మల్ని. జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కి.
అందుకే మన వాళ్ళందరూ మధ్యలోకి రావాలి. దయచేసి
బాయ్ కూర్చోండి, బాయ్ బాయ్ కూర్చోరి, అన్న అందరు కూర్చోరి,
కూర్చోవాలి కూడా. అందరు ముందుకు రావాలి, అందరు ముందుకు రావాలి. మన చుట్టుముట్టు ముస్లింలు రెడీగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. మనకేం జరిగిన దానికి బాధ్యత మనకు అవతల ఉన్న పోలీసులది. మనకు మనని రక్షించడానికి వాళ్ళని ఈ రోజు ఇక్కడ పెట్టిరు. మనకేం జరిగిన బాధ్యత వాళ్ళది. మనని ఇక్కడ నుంచి డైవర్ట్ చేసి వాళ్ళు ఏదో ఒకటి చేసి కమ్యూనల్ అని డైవర్ట్ చేయనికేనా? మేము అసలు ఊరుకోము. ఈ రోజు ఇది ఎవరు ఎన్ని రకాలుగా డైవర్ట్ చేయాలన్నా గానీ శాంతియుతంగానే జరుగుతుంది. మా అమ్మ ఎంత శాంతంగా ఉందో అంత దుర్మార్గానికి పాల్పడినా మేము కూడా అంత శాంతియుతంగానే మేము దీన్ని సమస్యను పరిష్కరించుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ మన వాళ్ళందరూ మధ్యలోకి రావాలి. దయచేసి అందరు మధ్యలోకి రావాలి. మన చుట్టుముట్టు అందరూ ముస్లిమ్స్ రెడీగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. ఏం జరిగినా కానీ దీనికి పూర్తి బాధ్యత పోలీసులదే, పోలీసులదే, పోలీసులదే. అవునా కాదా? ఎవరికి ఏం జరిగినా కానీ పోలీసులదే బాధ్యత. తర్వాత ఎవరు బాధ్యత వహిస్తారో మాకు అవసరం లేదు. మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీద ఉంది. మీరు అక్కడ మేమెంత శాంతియుతంగా ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నామో మీరు అంతే శాంతియుతంగా ఉండి దీన్ని మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
सभी भाइयों से, बहनों से विनम्रता से मैं मांगती हूँ, आप जरा बैठ जाइए। आप जब बैठ जाएंगे तो पूरे हिंदू बैठे दिखेंगे और जो दुष्ट शक्ति है वो ठहरे दिखेंगे। गलत गलत करने वाले ठहरे दिखेंगे, सारे हिंदू भाई बैठे दिखेंगे। అన్నలారా, తమ్ములారా, ప్రతి హిందువు కూర్చోవాలని కోరుకుంటున్నా. హిందువులు కూర్చోండి, హిందువులందరూ కూర్చోండి. హిందూ ఎవరు వారిలో నిలబడతారు, హిందూ మనోడు నిలబడతాడు. హిందూ కూర్చుంటాడు. अगर आप हिंदू हैं तो बैठेंगे, अगर आप हिंदू हैं तो बैठेंगे। वैसे ही पता चलेगा हमको कौन हिंदू नहीं है अपने बीच में। जो हिंदू है बैठ जाइए कृपया करके, इससे हमको पता चलेगा हमारे बीच हिंदू कौन नहीं है। सारे हिंदू भाइयों बैठ जाइए। बैरिकेड के अंदर जितने भी हिंदू भाई हैं बैठ जाइए। जो हिंदू नहीं है वो ठहरेगा। అన్నా హిందూ కానోడు నిలబడతాడు, ఆయన మేము బయటికి పంపించేస్తాం. నువ్వు హిందూ అయితే కూర్చో, ఆ హిందూ కూర్చోవాలి. హిందువులందరూ దయచేసి కూర్చోండి బ్యారికేడ్ లోపల. అప్పుడు తెలుస్తుంది మనకి ఎవరు హిందూ కాకుండా లోపలికి వస్తుండ్రు. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో సియావర రామచంద్ర భగవాన్ కి జై, బోలో సియావర రామచంద్ర భగవాన్ కి జై, బోలో నల్ల పోచమ్మ తల్లికి జై, బోలో నల్ల పోచమ్మ తల్లికి జై, బోలో భూలక్ష్మమ్మకి జై, బోలో భూలక్ష్మమ్మకి. ఈ రోజు భూలక్ష్మమ్మ అంటే భూదేవి, భూదేవి సహనం ఖతం అయిపోయింది ఈ రోజుతోటి. భూదేవి ఓపిక ఎప్పుడైతే ఖతం అవుతుందో అప్పుడు రాక్షస సంహారం స్టార్ట్ అవుతుంది. ఇది పురాణాల నుంచి ఇంతనే వస్తున్నాం. భూదేవి మహావిష్ణు దగ్గరికి ప్రతిసారి పోయింది. ఆయన దశావతారాలు ఎత్తిన ప్రతిసారి కూడా భూదేవి ఏం చేసిందంటే విష్ణు దగ్గర పోయింది. ఆయన రాక్షసులు పెరిగిపోయినారు తండ్రి, మమ్మల్ని పూజలు చేసుకొని ఇట్లేదు, హోమాలు చేసుకొని ఇట్లేదు, యజ్ఞాలు చేసుకొని ఇస్తలేరు, దేవాలయాలు కూలగొడుతున్నారు, భక్తులను కొడుతున్నారు, ఎఫ్ఐఆర్లు బుక్ చేస్తున్నారు మా పిల్లగాండ్ల మీద. ఏం చేయాలి? ఎంఆర్ వస్తే వెయిట్ చేస్తాడన్నా, రాత్రి సంధి బాధపడుతున్నాం ఇక్కడ. అరే దీపం ఆ హారతి ఎత్తనా, ఇట్లా హారతి ఎత్తనా ఏందమ్మా ఎంఆర్ఓ? Let him better go outside.
ఎంఆర్ఓతో నడిచే పని కాదు ఇది, ఎంఆర్ఓతో నడిచే పని కాదు ఇది. ఎంఆర్ఓ పోయి హాలిడే సెలబ్రేట్ చేసుకోమని. చలో छुट्टी दे दिए हम एमआरओ को, जाओ మజా కర్ లో ఆజ్. అప్పుడు విష్ణు అన్నాడంట, అమ్మా నేను దిగి రావాలంటే కిందకి హిందువులకు న్యాయం జరగాలంటే ఏదో ఒక మహాతల్లికి ఆ రాక్షసుడు తప్పకుండా ఏదో ఒక రోజు అన్యాయం చేస్తాడు, ఆ రోజు వాడి పాపం పండుతుంది, నేను దిగొస్తా అన్నాడు. ఆడి జీవ చెడ భూలక్ష్మమ్మ తలకాయ ఎగరగొట్టిండాడు. కాబట్టి ఈసారి దినాల దగ్గర వడుడు కాదు పడిపోయింది. ఈసారి ఆ రాక్షస స్వరూపం ఎవడైతే ఉన్నాడో ఆడిక్కడికి రావాలి, అమ్మవారి ముందు సాష్టాంగం పడాలి. అమ్మవారి ముందు ఏం చేయాలి? ఏం చేయాలి? అప్పటిదాకా నేను సచ్చిన సస్తా కానీ నీళ్ళు కూడా తాగా. ఆడిక్కడికి రావాలి లేదా? లేదా ఓట్ల కోసము ఓట్ల కోసం భగవా కడువా వేసుకున్నాడు కాదు, ఓట్ల కోసం పంతుల కాలు పట్టుకున్నాడు కాదు, ఓట్ల కోసం దేవాలయం పోడు కాదు. ఇప్పుడు రా రావయ్య, రా, ఇప్పుడు రా, అమ్మోరి దగ్గర కాళ్ళ మీద పడు. తప్పేందమ్మా, నీ తలకాయ తీసి నేను చాలా తప్పు పని చేసిన, ఇంకొక్కసారి హిందూ దేవాలయం మీద చెయ్యయ్యా, నన్ను కాపాడు తల్లి అడుక్కోమని.